ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒంగోలు నగర ప్రధాన కార్యదర్శి పల్లా ప్రమీల, కార్యదర్శి ఆకుపాటి ఉష, 3వ డివిజన్ అధ్యక్షురాలు షేక్ ముంతాజ్, 20వ డివిజన్ అధ్యక్షురాలు శీలం నాగేంద్ర కుమారి గారి ఆధ్వర్యంలో బొమ్మరిల్లు అనాథాశ్రమంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి చనపతి రాంబాబు గారి చేతుల మీదుగా అన్నదానం చేసి కేక్ కట్ చేసి పిల్లలకు యూనిఫామ్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శులు చనపతి రాంబాబు, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల కృష్ణ మరియు పెన్నా ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందిల శ్రీదేవి, ఒంగోలు నగర జనసేన పార్టీ ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, ఒంగోలు నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు దండే అనిల్, పల్లా ప్రమీల, ఒంగోలు నగర జనసేన పార్టీ కార్యదర్శులు గోవింద్ కోమలి, ఆకుపాటి ఉష, జనసేన శ్రీనివాస్, కార్యక్రమాల కమిటీ సభ్యులు బొందిల మధు, ఒంగోలు నగర జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శులు సుంకర కళ్యాణి, తన్నీరు ఉష, 3వ డివిజన్ అధ్యక్షురాలు షేక్ ముంతాజ్, 2వ డివిజన్ అధ్యక్షులు బ్రహ్మనాయుడు, 15వ డివిజన్ జనసేన పార్టీ ఉపాధ్యక్షులు సాయి ఉంగరాల, జనసేన నాయకులు అవినాష్, ఆనంద్ నాయుడు కత్తుల, శాలు, శ్రీను, నవీన్, తోట శ్రీసాయి, భీష్మ మరియు వీర మహిళలు నక్క ప్రమీల, అనంతలక్ష్మి, ఏడుంబాకుల అనూష, అప్పిశెట్టి అలేఖ్య తదితరులు పాల్గొన్నారు.
ఏ జెండర జెండర జెండరా, సామాన్యుడికి అండరా, పిడికిలి బిగించి పట్టరా, ఇది జనసేనాని జెండరా. జెండర జెండర జెండరా, ఆంధ్రుల గుండెల నిండరా, జెండర జెండర జెండరా, జై జనసేనాని జెండరా. అణచివేతను అణచడానికి పుట్టినది ఈ జెండరా, కరుడు గట్టిన కార్యకర్తలకు చిరునామా ఈ జెండరా.
జెండర జెండర జెండరా, జై జనసేనాని జెండరా, జెండర జెండర జెండరా, ఇది జనసేన జెండరా.
25 కేజీ బియ్యం కోసం బానిస బతుకులు వద్దని 25 ఏళ్ల భవిష్యత్తుకై బాసట నిలిచిన జెండరా.
25 కేజీ బియ్యం కోసం బానిస బతుకులు వద్దని 25 ఏళ్ల భవిష్యత్తుకై బాసట నిలిచిన జెండరా.
ప్రశ్నించుటతో ప్రారంభించి పోరాటాలకు వెన్నుగా నిలిచి పరిపాలనలో పారదర్శకత చూపెడుతున్న జెండరా. జెండర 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 జెండరా, జై జనసేనాని జెండరా. జెండర జెండర జెండరా, ఇది జనసేన జెండరా.
Politics is a national service to కష్టాలలో ఉన్న ప్రజలకి కన్నీళ్లు తుడిచే పార్టీ జనసేన.
దేశ సేవనే ప్రథమ లక్ష్యమని దేశభక్తులను తయారు చేస్తూ బలహీనులకు భుజము కాయమని బోధిస్తున్న జెండరా.
దేశ సేవనే ప్రథమ లక్ష్యమని దేశభక్తులను తయారు చేస్తూ బలహీనులకు భుజము కాయమని బోధిస్తున్న జెండరా.
జనం బాధలను చెప్పుకునేందుకు జనవాణి వేదిక చేసి అక్కడికక్కడ పరిష్కరించే పవనన్నా జెండరా. జెండర జెండర జెండరా, సామాన్యుడికి అండరా, పిడికిలి బిగించి పట్టరా, ఇది జనసేనాని జెండరా. జెండర జెండర జెండరా, ఆంధ్రుల గుండెల నిండరా.
ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒంగోలు నగరంలో ఎన్నో సేవా కార్యక్రమాలతో ఆయన పుట్టినరోజును ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. రియాజ్ గారు అంటే ఒకప్పుడు వైసీపీ గుండెల్లో రైళ్లు పరిగెత్తించి ఆయన అంటే ఏంటో చూపించి మమ్మల్ని 5 సంవత్సరాల నుంచి పార్టీ బలోపేతం కోసం అనుక్షణం ఆయన కష్టపడుతూ మా చేత పనులు చేపించారు. ఎంతో మాకు అండగా నిలిచారు. ఒక తోబుట్టువులాగా ప్రతి విషయంలో మాకు అండదండలుగా నిలిచారు. అలాగే పార్టీ బలోపేతం కోసం ఆయన ఎంతో శ్రమ పడ్డారు. ఆయన ఎన్నో ఉన్నత పదవులు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రియాజ్ గారు ఇంకా ఎన్నో పుట్టినరోజులు ఘనంగా జరుపుకోవాలి. ఆయన ఆయురారోగ్యాలతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అన్న, మీకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు అన్న.
నా పేరు ఆకుపాటి ఉషారాణి. ప్రజారాజ్యం టైం నుంచి షేక్ రియాజ్ గారు ఎంతో కష్టపడ్డారు. ఇప్పుడు జనసేన పార్టీలో ఆయనకి అధ్యక్షులుగా ఇచ్చినప్పటి నుంచి కూడా ఇంకా ప్రకాశం జిల్లా ప్రజానికానికి ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉండి వాళ్ళ కష్టాలను తెలుసుకొని పరిష్కారాల దిశగా ఎన్నో చేశారు. అలాంటి ఆయన ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి, ఆయన అనుకున్న కోరికలు నెరవేరాలని మరొక్కసారి మా జనసేన వీర మహిళల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
నమస్కారం, నా పేరు ముంతాజ్. రియాజ్ అండదండలుగా ఉన్నారు. వారు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండి ఇంకెన్నో జన్మదిన శుభాకాంక్షలు చేసుకోవాలని హ్యాపీ బర్త్డే రియాజ్.
జనసేన పార్టీ అధ్యక్షులు రియాజ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్న బర్త్డే ఇక్కడ బొమ్మరిల్లులో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అన్నకి అదేవిధంగా మంచి పదవి కూడా రావాలని ఆకాంక్షిస్తున్నాము.